ఉమ్. ఉమ్.
మాట్లాడు.
రేపు ఫోన్ చేస్తాలే, సరేనా? ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఓరి వాడమ్మ, ఏం కాదు. ఉమ్, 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 ఉమ్,
నీ కాలు పట్టుకున్నా ఈరోజు నువ్వు వెళ్ళిపోయినా.
ఉమ్, ఉమ్,
ఎవరు
ఎవరు వస్తే ఒక రెండు నిమిషాలు.
ఒకటి ఎన్ని కావాలి?
ఉమ్.
మూడా? ఒకటి రెండు యాభై నా
సరేలే. ఉమ్, సరేలే.
నైంటీకి ఎవరు ఉన్నారేమో.
నా నీ కాళ్ళు పట్టుకున్నా సార్ ఈరోజు దయచేసి నువ్వు వెళ్ళిపోనా నువ్వు.
నో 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 ఫోన్
అంటే నాకు నా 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 గుండెకాయలు నాకు కొట్టుకుంటే
ఎంతనా మ్యాన్షన్ హౌస్?
రెండు యాభై అంతే.
రెండు యాభైయా?
అవునా?
ఏం అంత రేటు?
నా ఈ రోజేనా?
వేసాను ఇప్పుడు అర్జెంట్, నాకు మందు కావాలి నాకు.
అట్లనే కాదు, మేము అన్యాయంగా తీ అన్యాయంగా
లే లే ఇస్తాను, నువ్వే లే అట్లా అనుకోను. ఇస్తా ఇస్తా
నా
తీసుకున్నా.
ఇస్తా ఇస్తాను
రెండు ఇరవై రూపాయలు చేసుకోండి.
నా రాదనా?
అది కాదు, నా మామూలుగా అందరూ రెండు ఇరవై రూపాయలు పెడతారు కదా.
కాదనా?
నేను ఈరోజు తీసుకున్నా.
మామూలుగా పోతే రెండు వందల పదే, మామూలుగా పోతే రెండు వందల పదే, నూట తొంభై రూపాయలు అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇరవై రూపాయలు లాభాన్ని పెట్టి అమ్ముకుంటాం మేము పొద్దున్నే.
నా మరీ రెండు వందల యాభై రూపాయలు అంటే ఒక్కో
ఇంకేం చేయాలి, మాకు ఖర్చు ఉంది తమ్ముడు. అయిపోద్ది ఈరోజు ఖర్చు అయింది మాది.
ఇచ్చాను, నేను మళ్ళీ ఇస్తాను నీకు ఇచ్చాను. నాకు మందు
షాపు లేని దానివల్ల మాకు ఖర్చు అయింది తమ్ముడు. ఏం చెప్పాలి చెప్పింది.
మాట్లాడతాను, వస్తాను. హలో. ఉమ్. సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను ఉండు.
ఆపుతా, మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ ఫోన్ చేయండి.
ఉమ్. సర్లే, ఏం కాదు ఉండు, మళ్ళీ ఫోన్ చేస్తాను.
చేస్తాను రా, ఫోన్ పెట్టి బాయ్ బాయ్ టాటా గయా అన్నారు.
తక్కువ ఒకవేళ ఐదు రూపాయలు పది రూపాయలు లేదన్నాడు బాధ లేదనా?
నేను అదే చెప్పింది, రెండు వందల ఇరవై రూపాయలు ఇస్తామని.
మేము రెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నామ్మా, రెండు వందల తొంభై రూపాయలు అమ్ముతున్నామ్మా. ఆరు వేలు ఖర్చు అయిందమ్మా అది. నువ్వు కానీ నీకు అన్న అంటాడు, నా తప్పే, నేను పెద్దోడిని, నేను పెద్దోడిని.
అన్నా అనకూడదు, నేను చిన్నోనే కదా.
నన్ను కొట్టేనా పాస్పోర్ట్ కొట్టిన.
రెండు రెండున్నర కేజీ నాటికోడే
ఒక్క నిమిషం, ఆపలేను నేను ఫోన్.
మాట్లాడు.
వెళ్ళిపోను వెళ్ళిపోను వెళ్ళిపోను.
వీళ్ళు వీళ్ళు ఇంక పోరు తట్టుకోలే.
హలో. ఆ. ఏం ఫోన్ ఎత్తకండి, ఏం బొచ్చులో పంచాయతీ పెద్ద అయిపోయిందే.
హలో,
హలో.
లేదు నాకు లేదు.
అన్నదానికి ముందు నీకు
నా బట్ట ఇట్లాంటి
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు వాట్సాప్ కాల్ చేస్తాను తెలిసింది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ టైంలో ఫోన్ చేయాలి కూడా.
శ్రీనాథ్కా? ఉమ్.